ఉన్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం కార్మిక వర్గం అంతా కూడా సమ్మె నిర్వహిస్తూ ఉంది. ఈ సమ్మె చాలా ప్రత్యేకమైంది. గతంలో 22 సమ్మెలు జరిగాయి. ఆ సమ్మెలకు ఈ సమ్మెలకి చాలా ప్రత్యేకంగా ఉంది. దాంట్లో కీలకమైంది, కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా లేబర్ కోడ్లుగా మార్చేసి యాజమాన్యానికి అనుకూలంగా చేస్తున్నటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అంతేకాకుండా చాలా దుర్మార్గంగా కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చేటటువంటి విధానాలని అవలంబిస్తూ ఉంది. దీనికి నిరసనగా ఈరోజు పెద్ద ఎత్తున గొంతు కలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కనీస వేతనాల చట్టాన్ని రద్దు చేశారు, సమ్మె హక్కును రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏవి యాజమాన్యానికి అనుకూలంగా, యాజమాని అనుకుంటే ఫ్యాక్టరీని మూసేయచ్చు, యాజమాని చెప్పినట్లుగా వేతనం నిర్ణయించుకునేటటువంటి పరిస్థితిని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. దానికి నిరసనగా ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. ఇది ప్రత్యేకత ఉన్నటువంటి పరిస్థితి. రెండో వైపున ఈరోజు రైతాంగాన్ని, వ్యవసాయ కార్మికుల్ని బానిసలుగా మార్చేసి వలస కూలీలుగా మార్చేటటువంటి పద్ధతిని కూడా తీసుకొస్తా ఉంది. మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రజానికం మొత్తం బానిసలుగా మార్చాలనేటటువంటి కుట్ర జరుగుతూ ఉంది. దేశ సంపదనంతా కూడా అంబానీ, ఆదానీల మయం చేసి ప్రజల్ని భిక్షగాళ్ళుగా మార్చేటటువంటి పరిస్థితి, బానిసలుగా మార్చేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో దేశమంతా కూడా కార్మిక వర్గం, ఉద్యోగులు అందరూ ఐక్యమయ్యి ఈ సమ్మెను చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు దేశం అంటే అంబానీ, ఆదానీలు మాత్రమే కాదు, కార్మికులు, కష్టజీవులు, రైతులు, వ్యవసాయ కూలీలు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరికీ కనీస వేతనాలు అమలు చేయాలి. పెరుగుతున్నటువంటి ధరలు విపరీతంగా ఆకాశాన్ని అంటుతుంటే రెండో వైపున ఉపాధి తగ్గిపోతూ ఉంది. పైగా పని గంటలు పెంచేసి పని తీవ్రత పెంచుతున్నారు. నిజమైనటువంటి వేతనాలు తగ్గిపోతా ఉన్నాయి. కాబట్టి ప్రజలారా, కనీస వేతనాలు ఇవ్వడం అనేటటువంటిది ప్రభుత్వ బాధ్యత, ప్రజల అవసరాలు తీర్చడం అనేటటువంటిది ప్రభుత్వ బాధ్యత. ఈ బాధ్యతను విస్మరిస్తున్నటువంటి పాలక వర్గాలని గట్టిగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే కార్మిక వర్గం చేస్తున్నటువంటి ఈ సమ్మెకు ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలి. ఈ బీజేపీ దుర్మార్గమైనటువంటి పాలనని, ఈ ప్రజలను విభజించేటటువంటి చేస్తున్నటువంటి మతతత్వ విధానాలని అందరూ కూడా వ్యతిరేకించాలి. ఆ ప్రజల ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.